Hey guys, welcome back to our channel me Barbie girl. Hello Vizag people, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో ఏంటంటే మన వైజాగ్లో ఆర్కే బీచ్ రోడ్లో DWACRA బజార్ అని కొత్తగా రీసెంట్గా పెట్టారనమాట. New year and Sankranti special. So ఎంట్రన్స్లో అయితే welcome board అయితే పెట్టారు. లోపలికి రాగానే లైటింగ్స్ సెట్ అయితే చూసారు కదా, లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఎంట్రన్స్లో లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ అయితే పెట్టారు. సో చూసారు కదా, పిల్లలు అయితే బాగా ఆడుకుంటున్నారు. అండ్ ఇంకా మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం, అసలు ఏమేమి పెట్టారు ఏంటా అని చూసేద్దాం, వచ్చేయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టారు కొన్ని. లేడీస్ యాక్సెసరీస్, కిడ్స్కి హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఇవన్నమాట, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అండ్ ఇంకా క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ చీప్ అండ్ బెస్ట్ ప్రైసెస్లో వస్తాయి. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్ కూడా పెట్టారు. అండ్ ఇంకా హెయిర్ స్టైల్లో పోనీటైల్ వేసుకుని పెట్టుకుంటాం కదా, సో అవి కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ ఇంకా లేడీస్ యాక్సెసరీస్, జీన్స్ మీద వెస్ట్రన్ వేర్కి కామ్స్ ఇవన్నీ పెట్టారనమాట, జ్యువెలరీ చైన్స్ అవన్నీ. సో ఇక్కడ కామ్స్, కిచెన్లో థింగ్స్ ఉంటాయి కదా, సో అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో మనకి రీజనబుల్గానే దొరుకుతున్నాయి, చాలా తక్కువ ప్రైసెస్లో. సో ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే చేయండి. హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంది ఇక్కడ. సో చాలా బాగున్నాయి అనమాట. షార్ట్ బ్లాక్ బీడ్స్ వస్తాయి కదా, సో ఆ కలెక్షన్ ఇది. సో ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, అవి కూడా శారీస్ మీద మ్యాచ్ అయ్యేలాగా బాగుంటాయి అనమాట వేసుకుంటే. అండ్ ఇక్కడ మినీ హౌసెస్ అండ్ ఇంకా చిన్నపిల్లలు చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, హౌసెస్, గ్యాస్ సిలిండర్స్, సో అవి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ బ్యాంగిల్స్ కలెక్షన్ ఇదంతా. సో ఇవి వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు సింగిల్గా ఒక బ్యాంగిల్ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే అలా ట్రై చేశాను, చాలా బాగున్న బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. స్లిప్పర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ పవర్ కట్ అయిపోతుంది అనమాట. మేమే ఇంకా ఫోన్ టార్చ్ లైట్ చేసుకుని చూస్తున్నాము. సో కొన్ని స్టాల్స్లో పవర్ ఉంటుంది, కొన్ని స్టాల్స్లో ఉండట్లేదు అనమాట. సో ఇక్కడ women tops, churidars, dress materials, nighties, night wear అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవేమో 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ చైన్స్ ఉంటాయి కదా, హారం, నెక్లెస్, సో ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకా ప్రైస్ కూడా చాలా తక్కువ. ఇక్కడేమో డ్రై ఫ్రూట్స్ అవన్నీ పెట్టారు, ప్యాకెట్స్లో అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి టాయ్స్ ఉంటాయి కదా, hand bags, accessories, books, so ఇవన్నీ అనమాట. సో ఇంకా నా చిన్నప్పుడు ఎప్పుడో చూసాను ఇక్కడ పెన్సిల్స్ అవన్నీ, మళ్ళీ ఇప్పుడు చూసాను. సో ఇక్కడ హ్యాండ్తో క్యారీ చేసే పర్సులు ఉంటాయి కదా, సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్స్కి లేడీస్. సో ఇంకా పెన్సిల్స్ చిన్నపిల్లలకి ఆడుకోవడానికి బాగుంటాయి. అండ్ ఇంకా పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, కీ చైన్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా 1 gram gold jewellery collection, neck sets, short and ఇంకా లాంగ్ కూడా ఉన్నాయి. సో ఇంకా కొన్ని డిఫరెంట్ మోడల్స్ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ కూడా ఉందన్నమాట. సో శారీస్ మీదకి, లెహంగాస్కి, క్రాప్ టాప్స్ మీదకి వేసుకుంటే చాలా లుక్ అయితే గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. సో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అండ్ ఇది చూసారా, 2 ప్యారెట్స్ వచ్చినాయి. ఇవి హౌసెస్లో పెట్టుకుంటే చాలా లుక్ అయితే వస్తుంది. ఇవి ఫ్లోర్ మీద వేసుకుంటాం కదా క్లాత్, సో అవన్నమాట. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ లైటింగ్ ఉంది కదా, మీకు కనిపిస్తుందా? సో అది అక్కడ లోపలికి వెళ్తే లోపలంతా శారీస్ కలెక్షనే. సో ఇప్పుడు నారాయణపేట శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా, సో అవి కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఉలెన్తో డ్రెస్సెస్ స్టిచ్ చేస్తారు కదా, సో ఫ్రిడ్జ్ మీద కవర్స్, సో అవి అనమాట. వాటితో చిన్నపిల్లలకి చిన్న చిన్న ఫ్రాక్స్ అయితే భలే స్టిచ్ చేశారు. చిన్నపిల్లల ఫ్రాక్స్ అయితే భలే ఉన్నాయి క్యూట్గా. సో ఇక్కడ ఏంటంటే పవర్ పోయింది. సో ఇంకా బయట అంతా ఇది. సో ఇక్కడ ఉమెన్స్ టాప్స్ కలెక్షన్ పెట్టారు, వెస్ట్రన్ వేర్ అని. లోపలికి అయితే వెళ్తున్నాను. నా ఫోన్ టార్చ్ ఆన్ చేసి వీడియో తీసాను. ఇక్కడ పవర్ అయితే లేదనమాట. సో లైటింగ్లో ఏం కనిపించదు కదా. సో ఇదంతా వెస్ట్రన్ వేర్ కలెక్షనే. ఫ్రాక్స్ అయితే 300, 400 అలా ఉన్నాయి. అండ్ ఇంకా బెడ్షీట్స్ కూడా ఉన్నాయి, టవల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వెళ్ళాక లోపలికి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. సో ఇక్కడ మనకి ప్లాంట్స్ పెంచుకుంటాం కదా, పూల కుండీలు, సో అవి కూడా ఉన్నాయి. అండ్ ఇంకా టీ కప్స్, గాజు సామాను, హోమ్ డెకర్ ఐటమ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇక్కడ శారీస్ కలెక్షన్ అనమాట. లోపలికి వచ్చేకి ఇదంతా మన అమ్మమ్మలకి, నానమ్మలకి అండ్ ఇంకా మన మదర్స్కి మనకి ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. పట్టు శారీస్. మనకి ఎంట్రన్స్లో రాగానే బయట ఒక బోర్డు అయితే పెట్టారు, ఇన్ని రకాల పట్టు శారీస్ అవైలబుల్ ఉంటాయని చెప్పి. సో ఇక్కడ మొత్తం కలెక్షన్ అయితే చాలా నచ్చింది నాకు. అండ్ ఇంకా మనకి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఉమెన్ టాప్స్ అయితే మనకి డైలీ వేర్ ఇంట్లో వేసుకోవడానికి, మ్యారేజ్ అయిన వాళ్ళకి అండ్ ఇంకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి
కరెక్ట్గా సెట్ అవుతాయి. సో ఇక్కడ టైమింగ్స్ ఏంటంటే ఆర్కే బీచ్ రోడ్లో DWACRA బజార్ అని కొత్తగా పెట్టారు. New year and Sankranti special కదా. సో మార్నింగ్ 10:30కి స్టార్ట్ అవుతుంది, నైట్ 9 వరకు ఉంటుంది అనమాట. సో ఇక్కడ లోపల శారీస్ కలెక్షన్ అయితే నాకు చాలా నచ్చింది. ఇంకా బయటకు వచ్చేస్తే ఇక్కడ వెజ్ పీకిల్స్ కూడా పెట్టారు. ఇక్కడ శారీస్ ఏంటంటే 2 శారీస్ కొంటే 499 రూపీస్ అనమాట. సో వెరీ రీజనబుల్ కదా. సో కొన్ని అయితే ఇలా ట్రై చేశాను, డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.